ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన బట్టి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అక్టోబర్ నెలకు సంబంధించిన బట్టి సోమవారి యొక్క దర్శనం కోట, ఇందులో సీనియర్ సిటిజన్లు, ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వృద్ధులు, అదేవిధంగా దివ్యాంగులకు సంబంధించిన బట్టి కోట అన్నది రేపు జూలై నెల 23వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి టీటీడీకి సంబంధించిన బట్టి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి విడుదల చేయడం జరుగుతుందండి. ఇందులో మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు. సీనియర్ సిటిజన్కి సంబంధించిన బట్టి ఏజ్ వచ్చేసి 65 సంవత్సరాలు దాటి ఉండాలండి. అదేవిధంగా మీకు కూడా ఒక పర్సన్స్ కూడా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అది మీ భార్య కానీ భర్తను కానీ, వాళ్ళకు కూడా 50 సంవత్సరాలు నిండి ఉండాలండి. అదేవిధంగా మెడికల్ కేసెస్ కానీ, అదేవిధంగా ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మీకు సంబంధించిన బట్టి మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. అక్టోబర్ నెలకు సంబంధించిన బట్టి కోటాలో భాగంగా రేపు జూలై నెల 23వ తారీఖున ఉదయం 11 గంటలకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటా అన్నది విడుదలవుతుందండి. శ్రీవాణి ట్రస్ట్ అంటే 10,000 రూపాయలు ఎవరైతే ఈ ట్రస్ట్కి డొనేషన్ చేశారో వీళ్ళని ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో 500 రూపాయల VIP break దర్శనం అన్నది ఇవ్వడం జరుగుతుందండి. వీళ్ళైతే స్వామివారిని ముద్రగడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది ప్రతి ఒక్కరు కూడా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీరు లాగిన్ అవి ఈ యొక్క 10,000 రూపాయల దర్శన టికెట్ బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. 10,000 రూపాయల దర్శనం అంటే ఈచ్ పర్సన్ అండి. అదేవిధంగా 12 సంవత్సరాల లోపున్నటువంటి మీ పిల్లల్ని ఈ యొక్క దర్శనం ద్వారా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే అక్టోబర్ నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకుందామని ఆలోచిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు సంబంధించిన బట్టి 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది రేపు జూలై నెల 24వ తారీఖున ఉదయం 10 గంటలకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి విడుదల చేయడం జరుగుతుందండి. ఇందులోకి సింపుల్గా మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి మ్యాక్సిమం 6 మెంబర్స్ వరకు వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది అక్టోబర్ నెలకు సంబంధించిన కోటా కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుగానే ఈ యొక్క దర్శన టికెట్లు అన్నది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన బట్టి తిరుపతిలోను అదేవిధంగా తిరుమల కొండపైన ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ అన్నది అక్టోబర్ నెలకు సంబంధించింది. రేపు జూలై నెల 24వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకైతే విడుదల చేయడం జరుగుతుందండి. ఇది టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి అకామిడేషన్ అయితే బుక్ చేసుకోవాలండి. ఇందులో మనకి 100 రూపాయల రూము, 1000 రూపాయల రూము, 1500 వరకు కూడా ఆన్లైన్లో అయితే మనకి అకామిడేషన్ అన్నది దొరుకుతుందండి. దాంతోపాటు ఎవరైతే సోమవారి యొక్క దర్శన టికెట్లని అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి దర్శన టికెట్లు ఎవరైతే బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రమే అకామిడేషన్ అన్నది కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి స్వామివారి యొక్క అంగప్రదక్షిణ టికెట్లు అక్టోబర్ నెలకు సంబంధించి కోట రేపు జూలై నెల 23వ తారీఖున ఉదయం 10 గంటలకి టీటీడీకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో విడుదల చేయడం జరుగుతుందండి. వెబ్సైట్ వచ్చేసి ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవి టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చండి. ఇవి పూర్తిగా ఫ్రీ అండి. ఒక రోజుకు వచ్చేసి 750 టికెట్ల వరకు ఉంటాయి. అదేవిధంగా అంగప్రదక్షిణ అంటే స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో అంటే ఆనంద నిలయం బయట నుండి పడుకుని పొర్లు దండాలు పెట్టడాన్ని అంగప్రదక్షిణ అంటారండి. ఆడవారిని సెపరేట్గా, మగవారిని సెపరేట్గా ఈ అంగప్రదక్షిణ పంపించడం జరుగుతుంది. పంపించిన తర్వాత శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ అంగప్రదక్షిణ టికెట్లు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఓం నమో వెంకటేశాయ.